అదే పాము చూడు ఒకసారి, నీకే బాగా తెలుసు. ఒరే నువ్వు చేతి అట్లా చేయకరా, కాటేస్తుంది అది.
ఫ్రెండ్స్ తీసుకొస్తున్న మంది అయితే ఇదిగో, మేమైతే ఈ విధంగానే చేస్తాము. నోట్లో పెట్టి కొద్దిగా నమ్మలి. ఈ తేనె మాత్రం గట్టి కుట్టేలాగానే ఉంది బా. అమ్మా ఇదిగో బా, ఇది తేనె అంటే ఇదంతా తేనె చూసావు. ఇది
బుర్ర పాడరాజు, ఇది ఏట్రా ఇది?
మామూలు కొట్టలేదు. ఇదిగో ఇంకొకటి తీసుకొస్తున్నాను ఫ్రెండ్స్.
జాగ్రత్త.
ఇదిగో ఇది బుర్ర పాడితేనే.
ఓకే
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈ మధ్యన మేము ఎక్కువగా పొలంలోనే గడుపుతున్నాము. ఎందుకంటే ఇదే టైంలోని మాకు పంట అయితే చేతికి వస్తూ ఉంటుంది. ఇదే టైంలోని పిట్టలు కూడా వచ్చి పంటనైతే పాడు చేస్తూ ఉంటాయి. అందుకని మేమైతే కాపు అయితే చేస్తూ ఉంటాము. ఈ కాపు కాసే టైంలోని మాకైతే ఒక తేనె అయితే కనిపించింది. ఇది ఈ రోజు కాదు, గత ఒక 2-3 రోజుల క్రితమే కనిపించింది తేనె అనేది. ఎట్లానో ఈ తేనె అనేది తీస్తున్నాం కాబట్టి మీకు చూపిద్దామని చిన్న ప్రయత్నం అనమాట. మీకు ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. ఈ వీడియో మీకు ఇంట్రెస్ట్గా కనిపించకపోతే మాత్రం స్కిప్ చేయండి, ఏదైనా వీడియో అయితే చూడండి. ఇక్కడైతే మేము వచ్చి కాపు అయితే చేస్తూ ఉంటాము. చుట్టూరంతా కూడా పొలాలే ఉంటాయి. మీకు తెలిసిందే కదా, మా పొలాలన్నీ కూడా ఈ విధంగానే మెట్లు మెట్లులా ఉంటాయి. ఈ విధంగా అయితే మేము చిన్న చిన్న కమతల్లా చేసుకుని పొలాలు చేసుకుని మేమైతే వరి పంట అయితే ఎక్కువగా పండిస్తుంటాం. ఈ నేలలోనే ఎక్కువగా వరి పంట పండుతుంటుంది. పైన అయితే చిన్న కాలువ అయితే ఉంది. ఆ కాలువ ద్వారా నీళ్ళని మేము ఇలా మళ్ళించి పంటనైతే పండిస్తుంటాము. ఆ గట్టు పైనే అక్కడైతే ఉందన్నమాట తేనె. మేము పొలం కాపుకొచ్చి ఈ రాయి పైన కూర్చుని చూస్తున్నప్పుడు ఉదయం పూట సన్ రైజ్ పడుతుంటాయి కదా, సూర్యకిరణాలు పడినప్పుడు, అప్పుడు ఈగలు అయితే కనిపిస్తాయి అన్నమాట స్పష్టంగా. అది కూడా చూసే టెక్నిక్ అయితే ఉండాలి. ఆ ఈగల జాడను పసిగట్టి మేము వెళ్ళినప్పుడు ఆ కొండపైన అయితే మాకు కనిపించింది ఒక బండరాయి ఉంది. ఆ బండరాయి కిందనైతే తేనె అయితే కనిపించింది. ఇప్పుడైతే మీకు అదంతా కూడా చూపిస్తాము. చూసారు కదా, ఇప్పుడే వర్షం తగ్గి కొద్దిగా చల్లబడింది అనమాట వాతావరణం అంతా కూడా. ఆ బండరాళ్ళ పైన కూడా ఆ తడి అనేది ఇంకా ఇది అవ్వలేదు, ఇంకా ఆరిపోలేదు, మంచిగానే కనిపిస్తుంది.
అవును
పంట కూడా మంచిగానే పండిపోయింది. ఇంకొక 2 వారాల్లోనే మా వాళ్ళు అయితే తీసుకుంటారు. చూడు రాజు, పాములు ఉంటాయి, వెళ్ళిపోతున్నావు చకచకన.
చెప్పాలని బా, ఇలాంటి దగ్గర మంచిగా వస్తుంటాయి. ఎందుకంటే ఇంతవరకు గట్టిగా వర్షం కొట్టి కొద్దిగా లైట్ లైట్గా ఇప్పుడు ఎండ కాస్తుంది.
అవునా,
ఈ టైంలోనే మంచిగా బయటకు వచ్చి తిరుగుతుంటాయి అవి.
నీకు మళ్ళీ కాటేసింది అనుకో. ఇప్పుడు ఆ మందు కోసం మేము వెతకాలి ఈ అడవి అంతా. ఈ అడవి ప్రాంతంలోనే ఆ మందు అనేది ఉందో లేదో కూడా తెలియదు.
కష్టం బా దొరకడానికి.
మనల్ని చూపిద్దాం రాజు. అంటే మేము ఈ పాము ఇట్లా కాటేసినప్పుడు మా వాళ్ళు మన వాళ్ళు వాడతారు కదా ఆ మందు అనేది, నాటు మందు, అదైతే చూపిద్దాం త్వరలోనే.
అవును అవునవును చూపిద్దాం, మనల్ని చూపిద్దాము. మనల్ని కూడా ఏదో టైంలో ఉపయోగపడుతుంది కదా చూపించుంటే.
అవును, అందుకని చూపిద్దాం మనల్కి.
పశువులు రాకుండా కిందకి పొలం కాసి అడ్డుగా పెట్టుకున్నామంట ఈ విధంగా గేట్గా. చూస్తున్నారు కదా ఏ విధంగా ఉందో, చాలా పెద్దగా ఉంది ఇది. ఫ్రెండ్స్ మేము పొలం కాపుకి వచ్చినప్పుడు కనిపిస్తుంది కదా పనస చెట్టు, ఇక్కడ తీసుకొని మేము తింటాం అనమాట. పండుతున్నాయి కూడా ఆల్రెడీ. ఇది కజ్జ అయితే చాలా బాగుంటాయి. చూస్తున్నారు కదా కాయలు అయితే ఏ విధంగా ఉన్నాయి పనసకాయలు.
ఉదయం తిన్నాం కదరా మరి.
మంచి టేస్ట్గా ఉంటాయి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది.
కాకుంటే చిన్న చిన్నవి ఉంటాయి, కానీ గింజలు మాత్రం కాల్చుకుని తింటే చాలా మంచిగా ఉంటుంది.
చాలా చిన్నగా ఉంటాయి అవి, చాలా బాగుంటాయి, మెత్తగా ఉంటాయి. అది అంటే పిండి పిండిగా బాగుంటాయి.
పిండి పిండిగా చాలా మంచిగా ఉంటాయి.
ఫ్రెండ్స్ ముందుగా తేనెటీగలు కుట్టకుండా ఉండడం కోసం మందునైతే తీసుకుందాము. ఇదిగో మా భాషలో అయితే దీన్ని సుంజెట్ అంటారు, మీకు బాగా తెలిసిందే. చూస్తున్నారు కదా ఏ విధంగా కనిపిస్తుందో. ఇదైతే తీసుకుందాము. తర్వాత దీన్ని ఏ విధంగా వాడతారో మీకు చూపిస్తాము అక్కడ. బాగా రేపటికి మామిడి పళ్ళకి వెళ్దాం బా, తిని చాలా రోజులు అయిందంటే ఒక 2-3 రోజులు పైన అయింది.
నిన్న అట్లానే అనేసి తీసుకెళ్ళి పెద్ద వర్షం వచ్చింది మధ్యలో.
లేదులే రేపటికి వెళ్దాం, ఈరోజు గట్టి కురిసింది కదా, రేపటికి రాదేమో.
అవును మరి. అదేట్రా ఇదో తేనె తిట్టులో కనిపిస్తుంది అది.
అవునా?
ఒకసారి రారా రాజు.
ఎక్కడ బా?
అదేట్రా అది? ఇగో నాకు చిన్నగా కనిపిస్తుంది దాని బాడీ.
దిగురా.
అదే పాము చూడు ఒకసారి, నీకే బాగా తెలుసు.
ఏటి గురు దేశం అలాగుంది.
ఓరి ఇందాకేదో మనం కాదు, ఇందాక పొలం గట్ల నుంచి మాట్లాడుకుని వచ్చాం కదరా, ఇక్కడ చూస్తే నిజంగానే పాము ఉంది. ఒకసారి చూడు చూడు ఒకసారి.
అవును
కిందనుందా?
ఫ్రెండ్స్ మేమైతే దాన్ని డిస్టర్బ్ అయితే చేయము, చిన్నగా మీకు చూపిస్తాం అంతే. ఒరే నువ్వు చేతి అట్లా చేయకరా, కాటేస్తుంది అది.
కనిపించట్లేదు.
మా కదిలింది గురు.
కనిపిస్తుందా?
ఇప్పుడు కనిపించింది.
వామ్మో,
ఇదేదో పసురు పాములాగా ఉంది బా.
పసురుపామా? చూడు పసురుపామో లేకుంటే ఏమంటారు అదే ఆ గ్రీన్ వేపర్ లాంటిది ఏముంటుంది అయినా.
అవును రా బాబు. దాబా ఇక్కడ ఏమైనా పాములు ఏమైనా ఉంటాయి? ఇప్పుడు పాము చూసాం మనం మళ్ళీ.
ఒరే ఇవన్నీ కూడా వాటికి ఆవాసాలేరా బాబు.
అవును, ఇలాంటి మొక్కల దగ్గర కదా ఎక్కువగా ఉంటాయి.
తీసుకొచ్చానా పాము చూపించావు కదా నువ్వు. నేనేదో మాట వరుసగా పాములు ఉంటాయి చూడరా నన్ను, నేను బాలేటోడు నువ్వు.
దా స్వాగతం పలుకు.
తేనె ఉండే ప్లేస్కి అయితే మనం వచ్చేసాము. ఇక్కడే తేనె అయితే ఉంది. ఇది చూసారు కదా, ఇది ఒక పెద్ద బండరాయి. ఈ బండరాయి కిందనే తేనె అయితే ఉంది. మీకు ఆ ఈగలు అయితే కనిపించకపోవచ్చు, మాకైతే కనిపిస్తున్నాయి ఈగలు అయితే, లోపల ఉన్న ఈగలు. మీకు కెమెరా అయితే కనిపించకపోవచ్చు, తర్వాత అయితే మీకు చూపిస్తాం.
చూపించే ప్రయత్నం చేయండి.
ఓకే స్టార్ట్ చేద్దామా రాజు?
చేసేద్దాం బా.
దా మరి వేటగాడు నువ్వే.
అటు తిరిగి ఇటు తిరిగి వేటగాన్ని
మరి మందు ఎవరు తీసుకున్నారు? నువ్వు తీసుకున్నాను, నేను తీసుకున్నాను రా.
నీ తీసుకుని ఉంటే నువ్వే తీయాల్సిందైతే.
మరేటి అమ్మ తిరుగుతున్నారే ఈగలు అయితే తిరుగుతున్నాయి.
లేగురా.
అమ్మ బాబాయ్,
దీన్ని బట్టి మేము ఎక్కడైతే తేనె పడుతుంది అనేది కనిపెడతాం అనమాట. ఫ్రెండ్స్ తీసుకొచ్చిన మంది అయితే ఇదిగో, మేమైతే ఈ విధంగానే చేస్తాము. నోట్లో పెట్టి కొద్దిగా నమిలి నాకు అడుగుస్తాం అనమాట.
తేనె ఉన్న దగ్గర లేకపోతే తేనె పక్కన?
తేనె ఉన్న దగ్గర గురు,
లేదు మేము తిన్నాము చూసుకో.
తేనె పక్కన ఎక్కడైతే ఆ కన్నం ఉంటుందో అక్కడ అనమాట.
ఈ విధంగా చేయడం వల్ల ఏంటంటే మా వాళ్ళు తేనెటీగలు కుట్టవని నమ్ముతారు. ఇది మా పెద్దవాళ్ళు నేర్పించిన విద్య అనమాట. సో మేము కూడా దాన్ని పాటిస్తున్నాం.
అవును.
ఆచారం మా గిరిజనులు పాటించేది కాబట్టి మీకు చూపిస్తున్నాం.
ఓకే ఫ్రెండ్స్, మరెందుకు లేటు, ఇప్పుడే తేనె అయితే తీసేద్దాం చేయి పెడుతున్నాను. కుడతాయా కుట్టావో తెలియట్లేదు.
నీ కుట్టినా పర్లేదే, నాకు కుట్టకూడదు. మరేంటి కెమెరా పట్టుకున్నాను నేను పారిపోతాను.
నీ కెమెరా పట్టి అడ్డుగా వస్తే నేను ఎక్కడ వెళ్ళి తీయాలి చెప్పు.
ఓకే తీయ తీయ,
ఈ తేనె మాత్రం గట్టి కుట్టేలాగానే ఉంది బా.
మందేసుకున్నావు కదా కుట్టదే.
అంతేనంటావా?
మరి నువ్వే చెప్పు కదరా.
అది మన పెద్దవాళ్ళు నేర్పిన విద్య బా అది. ఓకే
తగిలిందా? చెయ్యి తగిలిందా లేదురా?
తగిలింది, చెయ్యి తగిలింది బా.
ఉందా అసలు?
కన్నం కొద్దిగా చిన్నది ఉంది స్టార్టింగ్లో.
అవును అవ్వట్లేదు.
చెయ్యి పెట్టడానికి అవ్వట్లేదా?
తీసుకొచ్చాడు తీసుకొచ్చాడు.
దిగ గురు,
ఏమున్నాయి గురు దాంట్లో?
అన్ని పురుగులు ఉన్నాయి గురు.
ఓకే లోపలైతే చూద్దాం, ఇంకా దొరుకుతాయి మనకు.
ఇది అందాకలా తింటుండు నువ్వు.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఫస్ట్ మనకు దొరికిన తేనె అయితే ఇది. అమ్మ తేనె అయితే కారుతుంది.
ఆడే వేసేద్దాం, ఆడు ఏమైనా సంబంధం లేదు నాకు.
ఎస్ ఫస్టే.
గురు పెద్దవాళ్ళు ఉంటారు, తేనె తీసినప్పుడు తింటే ఏంటి అక్కడ ఉన్న కన్నం మొత్తం మూసుకొని పోద్దట.
ఊరుకోపోయి ఎలాంటివి జరుగుతుంది, మిరాకిల్స్ జరుగుతుంది చూపిద్దాం.
బావా తలగాడు ఉంటే తీసురా బా తలకి.
పడుకుంటావు అక్కడే.
అక్కడ పడుకుంటాను మరి.
ఏట్రా పైకి చూస్తున్నావు, ఏదైనా కనిపిస్తుందా?
ఏం నక్షత్రాలు కనిపించట్లేదు అక్కడ చూస్తున్నాను కానీ. లేదు, ఈ తెడ్లు మొత్తం దగ్గర దగ్గర ఉన్నాయి, ఏంటంటే కతుకుతుంటే అవి రావట్లేదు. కిందనే ముంచి ఇసుక ఉంది, కన్నం కూడా ఉంది చాలా చిన్నగా.
చిన్నగా ఉంది.
అమ్మా ఇదిగో బా, ఇది తేనంటే
అమ్మ ఏట్రా ఇది, భయంకరం ఉంది రాజు తేనె.
ఓ మొత్తం పోయింది నూనె
భలేగా ఉంది కదా.
యా ఒరే కింద ఇదైపోతుందిరా, లీక్ అయిపోతుంది నాకు.
కిందనే.
ఏం చేయాలి?
ఓడియా అమ్మ, ఇది పాదాభిషేకం లాగా చేసుకుంటున్నాను నువ్వేదో తేనెతో
ఆకు మంచిది లేదు.
లేదు లేదు, దీన్ని మార్చాలి మనం, లేకుంటే మాత్రం మనకి ఇది తేనె మొత్తం కింద కారిపోయేటట్లుంది.
కడుక్కుంటున్నావు.
ఆడు చూడండి మనోడు ఎట్లా తీస్తున్నాడు,
గురు గురు గురు, ఇది పెద్దది గురు,
తీసిరారా. అబ్బా ఏముందిరా ఇది, బుర్ర పాడరాజు ఇది, ఏట్రా ఇది?
ఇది గురు, ఇదంతా తేనె, ఇదంతా తేనె చూసావు ఇది.
అమ్మో మరి కింద లీక్ అయిపోతుంది నాకు.
భలే ఉంది.
ఇప్పుడు ఏం చేయమంటారు చెప్పండి?
తీసుకొస్తారా? ఆకు తీసుకొస్తారా? బాగా వెళ్ళారులే.
ఇందా బా, ఇది తినే
ఉందా లేదా దాంట్లో?
ఉంది.
లేనట్టుంది బా, ఉందో లేదో చెప్పు. బా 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 ఉర్రి దీంతో ఇది ఉంది రే దేటు.
ఇదిగో ఇంకొకటి.
ఇదేంటది బొద్దింకరా అది?
అదేంటి బుద్ధింకా బుద్ధింకా.
నేనేమో తల్లి ఇది.
గురు గురు తీసురండి తీసురండి తీసురండి.
ఓకే ఓకే, ఇక్కడ కూడా భలేగుంది.
మరి ఇక్కడ కూడా తేనె ఉందిరా, ఇదిగో ఇదంతా కూడా తేనెనే. ఇది
ఫ్రెండ్స్ లోపల తేనె అయితే ఉంది, నా చేతిలో అయితే అందలేదనమాట. చాలా లోపలికి అయితే చేయి పెట్టాను కానీ తేనె అయితే అందలేదు. ఇప్పుడు గణేష్ అయితే తీస్తాడు ఇంకా.
పొడవు చేతులు కదా మనోడైతే అందుతాడు. చూద్దాం,
లోపల ఉందా?
లోపల ఉంది, పైన ఉంటుంది చూడు, ఇటు పక్క పైన.
ట్రై చేద్దాను నేను,
ట్రై చేస్తాను కాదు, తీయాల్సిందే నువ్వు.
తీస్తాను బావా, తీసుకొస్తున్నాను బా.
పెద్దదేనా?
ఇదిగో
ఊరి
ఓ ఇక్కడ కూడా తేనె ఉంది రాజు.
చాలా పెద్దది ఉంది ఉంది.
నా చెయ్యి ఇంక అందలేదు గురు అక్కడ.
ఇదిరా కుట్టిందా?
మామూలు కొట్టలేదు. ఇదిగో
మరి నువ్వు మందు రాసుకోలేదురా, అదే మందు పోయేది నోట్లో పెట్టుకోలేదురా అందుకు.
పెట్టింది రాజు కదా మందు.
అది ఎవరికి పెడితే వాళ్ళకి అవుతుంది గురు.
అంతేనా?
తీసాను. ఇదిగో మామూలు మండట్లేదు ఫ్రెండ్స్, భయంకరంగా మండుతుంది.
ఓకే, మనోడికి అది కుట్టిందంట.
నేను వెళ్ళి ఫాస్ట్గా వెళ్ళిపోతుంది మళ్ళీ.
లోపల ఒకటి తగిలింది, ఇంకా చాలా లోపల ఉంది అది.
తేనె ఉందా లోపల ఇంకా?
ఉంది ఉంది.
బీలు వచ్చారు బాబు ఇక్కడే గేమ్స్ బుట్టసే తేనె
బుట్టసే మనోడు కూడా ఉండలేకపోతున్నాడు, ఇంకా లోపలికి అయితే ఉందంట తేనె అయితే.
ఇంకొకటి తీసుకొస్తున్నాను ఫ్రెండ్స్.
జాగ్రత్త.
ఇదిగో ఇది బుర్ర పాడితేనే.
ఓకే
ఇది బా అసలైన తేనె అంటే ఇది.
కారుతుంది మరి మామూలుగా లేదు తేనె.
తిందాం మరి ఈరోజు కష్టపల్లి,
మనోడు కుట్టింది కదా
ఇంకొకటి కుట్టింది.
ఎంతైనా అదృష్టం ఉండాలన్నా.
ఉండాలి ఉండాలి ఉండాలి.
కుట్టించుకోవడానికి. ఒరే దాంట్లో ఉన్న వినం అనేది మంచిగా పనికొస్తుందట్రా తెలుసా? ఏమంటారు కీళ్ళ నొప్పులకి ఇది. ఇటు కీళ్ళ నొప్పులు రావు ఇప్పుడు.
అది చూద్దాం. ఇంకా అందట్లేదు బా, లోపల అయితే ఉంది తేనె. ఇదిగో ఇంకొకటి తగిలింది.
ఉందా మరి ఎట్లారా, మరి ఏం చేద్దాం?
పర్లేదు, 600 అయినా 106 అయినా సరే నువ్వు అక్కడ తీయాల్సింది అది.
అంతే అంటావా?
మనోడు చూడండి ఎట్లా పడుకున్నాడు.
చూడు బా, ఇదంతా కూడా తేనె ఉంది. ఇది గేప్ లేదు ఇంకా.
అవును రాజు, తిరగలేదు.
బా లోపల ఒకటి ఉంది బా, చిన్నది ఉంది.
ఉందా? అవునా?
వదిలేద్దామా? తీయాలా? వదిలేయాలా?
లేదు వదిలేసే,
వదిలేసేయాలా?
వదిలేసేలు ఉండని.
సరే
పాపం చాలా కష్టపడి కట్టుకున్నాయి కదా, వాటి ఆహారం కోసం విడిచిపెట్టద్దాం.
సరే సరే, చిన్నది ఉంది.
ఒకటైతే విడిచిపెట్టేస్తే మేము మొత్తం అయితే తీయలేదు. నెక్స్ట్ ఇయర్ మళ్ళీ ఇదే ప్లేస్లో మళ్ళీ వస్తుంది అనమాట తేనె అనేది ఇట్లా ఉండడం వల్ల.
మేమైతే ఇంత తేనె దొరుకుతుంది అనేసి అనుకోలేదు. దగ్గరికి ఒక 2 కిలోలు అయితే దొరికింది. కన్నం అయితే చాలా చిన్నగా ఉండింది, అందుకని మీకు సరిగా చూపించలేకపోయాము. చూసారు కదా ఎంత ఉందో, దగ్గరికి ఒక 2 కిలోల పైన ఉంటుంది ఇది. ఇప్పుడైతే మనం బావాల పొలం దగ్గరికి వెళ్ళేసి ఆ గట్టు దగ్గర కూర్చొని ఇప్పుడైతే తిందాం మనము. పదండి వెళ్దాం. ఫ్రెండ్స్, మనం ఇందాక స్టార్టింగ్లో ఉండాం కదా, ఆ ప్లేస్కి అయితే వస్తాము. ఇక్కడ నుంచి వాతావరణం అయితే చాలా బాగుంటుంది.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే స్టార్ట్ చేద్దాం. మేమైతే తింటున్నాము. చూస్తుంటే మాత్రం మంచిగా నోరూరుతుంది నాకైతే. దీంట్లోనైతే తేనె పుష్కలంగా ఉంది.
ఏ కిందకెళ్ళకమ్మా, ఆగు. ఇదిగో బా, ఇలా తినాలి.
మనం తేనె గురించి మనం ఏం మాట్లాడలేంరా కదా, అంటే దాని యొక్క రుచి అనేది
చాలా బాగుంది. మామూలు బయట కొన్నది అయితే నేను తినలేదు, కానీ ఇప్పుడు మనం ఇలా తీసి తిన్నది, మరి బయట కొన్నది ఎలా ఉంటుందో తెలియదు, కానీ దీంతో మాత్రం ఇంకా
మ్యాక్సిమం మనకు బయట మన వాళ్ళు అమ్ముతున్నారు కానీ అందులో ఒరిజినాలిటీ ఎంత ఉంటుందో మనకు తెలియదు. కానీ ఇట్లా రాగా తీసి ఇట్లా తినడం అనేది గొప్ప విషయమే నిజంగా.
తెలియదు, చెప్పలేము నిజంగా. ఇది మనకు ఈ అడవి తల్లి ఇచ్చిన అదృష్టం అనుకోవాలి ఇక్కడ.
మన పట్టణాల్లో ఉండే మన ఫ్రెండ్స్కి దొరకదులే అది. పాపం వాళ్ళు ఇలా తిందాం అనుకున్నవాడు పాపం దొరకదు.
మన ఫ్రెండ్స్ కూడా చాలామంది వచ్చి తినాలనుకుంటారు ఇక్కడ.
ఇది కూడా తిరుగులేదు. ఇది కొద్దిగా చేదు చేదుగా ఉంది గురు. ఇక్కడ
ఏంటంటే అందులో మకరందం మీద ఉంటుంది కదా,
మకరందము మనకు లాస్ట్ మంత్ వరకు
ఇదే ఉంటుంది ఎక్కువగా.
ఇది ఈ చెట్లు ఉంటాయి కదా, కాంగు చెట్లు, కాంగు చెట్ల నుంచి పువ్వుల నుంచి తీసుకొచ్చిన అది మకరందం, అందుకే ఇది చేదుకుంది.
పువ్వులు పూస్తుంటాయి ఎక్కువ, చేదుగుంటుంది. నిజంగా ఫ్రెండ్స్ చాలా అంటే చాలా బాగుంది. ఇలాంటి రాగా తీసి తినుంటే మీరు ఎవరైనా కామెంట్స్ చేయండి, సరేనా?
క్షమించండి, ఎందుకంటే మీకు ఇట్లా చూపించి మేము తింటున్నాము. ఇదైతే మీకు చూపించకపోవాల్సింది వీడియో అయితే, కానీ ఇక్కడ పొలం కాపుకి వచ్చిన తర్వాత మాకు ఇది కనిపించింది. ఎలానో మనం పొలం కాపుకి అయితే వస్తున్నాం కాబట్టి దీంట్లో భాగంగానే చూపిద్దామని వీడియో అయితే చేసాం అంతే.
ప్రతి సంవత్సరమే ఈ విధంగా 1-2 తేనెలు మాకైతే కనిపిస్తుంటాయి.
అవును,
అలాగా ఫ్రెండ్స్ అందరు కలిసి ఈ విధంగా తింటుంటాం అనమాట, ఊర్లో వాళ్ళందరూ ఇలాగా.
ఈ పురుగులు ఎలాగున్నాయి బా?
తిను.
తిను అట,
అవి బాగున్నాయి, పురుగులు బాగున్నాయి. తిను కదా, మిల్క్
తిను బావా,
మా వాళ్ళు ఇవ్వండి, మా వాళ్ళు ఈ లోపల ఉన్న పురుగులు కూడా తింటారు, బాగానే ఉంటుంది.
తీసుకోబా.
నేను కూడా తింటాను. అంటే మా వాళ్ళు అంటే ఇటు తినడం అనుకుంటారు, నేను కూడా తింటాను, బాగుంటుంది. ఇంకా పెద్ద తేనెకైతే ఇలా తీసుకెళ్ళి ఇట్లా ఫ్రై చేస్తారు కదా రాజు.
చాలా బాగుంటుంది చేస్తుంటే.
మళ్ళీ చినుకులు పడుతున్నాయి.
చినుకులు పడడం స్టార్ట్ అయింది మళ్ళీ.
మళ్ళీ వస్తుందేమో.
సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగానే మా ప్రాంతంలోనే ఈ మే నెల నుంచి ఆగస్ట్ ఆ నెల వరకు అయితే మంచిగా పుష్కలంగా దొరుకుతుంటాయి అన్నమాట. ఈ తేనెలన్నీ కూడా అడవి ప్రాంతంలోని ఇవైతే ఎక్కువ దొరుకుతుంటాయి. మా వాళ్ళు అయితే తీస్తూ ఉంటారు. ఇవి అంతా ఎక్కువ అయితే దొరకవు మాకు, లేకుంటే మీకు కూడా మేము పంపిద్దాము, కొరియర్ కూడా ఇదంతా కూడా చేద్దాము. చూద్దాం రేపు పొద్దున భవిష్యత్తులోనే మనకు ఇలాంటివి ఏదైనా ఎక్కువ దొరికితే మాత్రం మీకు అందిస్తాము. మాతో పాటు మీరు కూడా మంచిగా ఒరిజినల్ ఇట్లా రాగా ఉండేటువంటి Honey ని మీరు కూడా టేస్ట్ చేయొచ్చు. ఓకేనా? సో ఈ వీడియో మీకు ఏ విధంగా అనిపించిందో కామెంట్ చేయండి. అసలు ఈరోజు వీడియో చేద్దాం అనుకోలేదు, చిన్న ఇది ఏమంటారు, ఇది ఇక్కడ పొలం కాపుకొచ్చాం కదా అనేసి కూర్చున్నాము. అట్లాంటప్పుడు ఇదైతే మాకు కనిపించింది. ఇదైతే మాకు గత 2 రోజుల క్రితమే కనిపించింది. కాకుంటే ఈ రోజు అయితే తీసాము. ఈరోజు పనసకాయ అయితే కాల్చుకుని తిందాం అనుకున్నాం, అది సెట్ అవ్వలేక ఇదైతే తీసాము. వీడియో అయితే తీసి మీకైతే చూపించామన్నమాట. మీకు నచ్చి ఉంటే మాత్రం ఒక లైక్ ఇవ్వండి. ఇట్లాంటి మరిన్ని వీడియోస్ కోసం మన Araku tribal culture అని ఈ మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు ఉంటాం. అంతవరకు అయితే సెలవు.
సెలవు,
అలానే మీరు ఎలాంటి వీడియోస్ కోరుకుంటున్నారు అనేది కింద కామెంట్ చేయండి. అవైతే చేయడానికి అయితే మేము కూడా ప్రయత్నిస్తాం. సరేనా? మరో కొత్త వీడియోతో మేము ముందుకు ఉంటాం. Bye friends.
Bye.